ఇగోండి, ఈ రోజైతే మేమైతే చేపలు అయితే తెచ్చుకున్నామండి. చేపలు అయితే మా అబ్బాయి అయితే తీసుకొచ్చాడండి. ఇంకా ఉప్పు, కారం, నిమ్మకాయ, పసుపు పెట్టేసి ఒక అరగంట ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్న తర్వాత మనం కూర వండుకుంటే చేపలకు ఉప్పు, కారం, నిమ్మకాయ అన్నీ పట్టేసి టేస్ట్ అనేది అసలు మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుందండి. అసలు ఈ చేపల్లోనైతే ముళ్ళు అయితే ఉండవండి, చాలా బాగుంటాయండి. మా చెల్లెళ్ళు ఊరెళ్ళి అయితే అసలు మా మా అబ్బాయి అయితే తెచ్చాడండి ఈ చేపలు. అక్కడ గోదావరి సైడ్ కదండి, అసలు చేపల్లో ముళ్ళు అనేవి ఉండవండి, చాలా బాగుంటాయండి. మనం ఉప్పు కారం అనేది అలా పట్టించేసుకుంటే అసలు చక్కగా కూరలో మన చేప ముక్కలు ఉడికిపోయిన తర్వాత తింటే ఉప్పు ఉప్పుగా చక్కగా టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ పట్టేసి చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకే నేను ఇలాగ ఫస్ట్ కూర వండకుండా ముందే ఇలా ఇవన్నీ చేసేసి ఉప్పు కారం పెట్టేసి పక్కనైతే పెట్టేసుకుంటానండి, బాగా టేస్ట్గా ఉంటాయని. అయ్యండి, నాలుగు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు తీసుకున్నాను. అవి అయితే మిక్సీ పట్టేసానండి. ఇంక ఇప్పుడైతే కూర అయితే చేపల కూర అయితే వండేసుకుందాము. టమాటాలు, ఉల్లిపాయలు అయితే పేస్ట్ కింద పట్టేసానండి. మనకి ఆ పేస్ట్ అనేది మగ్గిపోయి చక్కగా నూనె అనేది పైకి వచ్చేస్తే బాగుంటుందండి. మనం సాల్ట్, పసుపు, ముక్కల్లో కొంచెం ఉప్పు, సాల్ట్ అయితే వేసుకున్నాం కాబట్టి ఇందులో చూసుకుని వేసుకోవాలి. కొంచెం పచ్చిమిరపకాయలు అనేవి ఎక్కువగా ఉంటే మంట పచ్చిమిరపకాయలు తీసుకుంటే మనకి చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను అందుకని మంట మంట పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే ఉల్లిపాయ పేస్ట్ అనేది చక్కగా మగ్గిపోయి నూనె అనేది పైకి తేలిపోద్దండి. ఇంకొంచెం అయితే కారం అయితే వేసేసుకున్నాను. కారం వేసేసుకున్న తర్వాత పులుపు అయితే వేసుకుంటున్నాను సమానంగా. కొంచెం ఉల్లిపాయ గ్రేవీలో కారం వేసేసుకున్నాను. ముక్కలకు కూడా కారం అయితే పట్టించుకున్నాను కదండి. మనకి కారం అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలండి చేపల కూరకి, అప్పుడే మనకి టేస్ట్గా ఉంటుంది.
అదిగోండి మామిడికాయ మామిడికాయ కూడా చక్కగా తొక్కలైతే చెక్కేసి మనం మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటే మనకి మామిడికాయ ముక్కలు తింటుంటే పులుసులో, చేపల పులుసులో ఉడికిన మామిడికాయ ముక్కలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కానీ నేనైతే మామిడికాయ ముక్క మామిడికాయలు ఉన్నప్పుడు చేపల కూర వండితే ముక్కలు అలా రెండు ముక్కలు వేసుకుని నేనైతే తింటానండి. నాకు చాలా ఇష్టమండి. అలాగా మామిడికాయ ముక్కలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం అలా చేపల కూరలో వేసుకుని ఉడికిన మామిడికాయ ముక్క తింటే చాలా టేస్ట్ అండి. ఇప్పుడు మనం కొన్ని ఎగస్ట్రా నీళ్ళు పోసుకుంటే మనకి పులుసు మరిగేటప్పటికి చక్కగా సరిపోద్దండి. కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే మనకి కూర అనేది చక్కగా చేప ముక్కలు మొత్తం అన్నీ చక్కగా ఉడికిపోతాయండి. మనం కొత్తిమీర ఫస్ట్ ఒకసారి వేసుకోవాలి, లాస్ట్ ఒకసారి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొత్తిమీర అనేది మనకు చాలా టేస్ట్గా ఉంటుంది చేపల కూరకి. అల్లము ఎల్లుల్లిపాయలు మసాలాలు అన్నీ కలిపి అయితే మిక్సీ పెట్టేసానండి. అల్లము ఎల్లుల్లిపాయలు మసాలా సరుకులు జీలకర్ర అయితే ఎక్కువగా ఉండాలి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి జీలకర్ర ఆ స్మెల్ ఉడికేటప్పుడు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ అయితే కలిపి మిక్సీ పెట్టేసాను నేను. మసాలాలు వేసేసుకున్న తర్వాత ఇక లాస్ట్గా కొత్తిమీర కూడా వేసుకుని ఇదిగోండి లాస్ట్గా అయితే ఇంకా కొత్తిమీర మసాలా అయితే వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత ఇక మనం ఒక రెండు నిమిషాల పాటు మగ్గబెట్టుకుంటే మనకి పులుసు అనేది చక్కగా దగ్గరికి చిక్కబడిపోద్దండి. మనం ఇక మసాలా ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్లు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూర అనేది ఇక మనం రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే అయిపోయినట్టేనండి. ఇంకా మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు మగ్గి మసాలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు అయితే మగ్గించుకున్నాను. కూర అనేది చక్కగా మగ్గిపోయి చక్కగా చూడండి నూనె అనేది పైకి తేలిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి కూర. చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంక నేను మూత పెట్టేసుకుని స్టవ్ అయితే కట్టేసుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే మా అబ్బాయికి అయితే అన్నం పెడుతున్నాను. మా అబ్బాయి ఇంకా చేపల పులుసు అనేది టేస్ట్ ఎలాగుందో చూసి అయితే చెప్తాడండి. ఫస్ట్ మా అబ్బాయి పెడుతున్నానండి.
కూర అయితే చక్కగా పులుసులాగా కాకుండా ఇగురుగా కాకుండా చక్కగా సమానంగా ఉందండి. మా అబ్బాయిని అయితే ఇంకా ఉప్పు పులుపు అన్నీ సమానంగా సరిపోని లేదు అడిగాను. మా అబ్బాయికి అయితే చక్కగా సరిపోని అంట సమానంగా. ఇంకా ఆయన గారు అయితే తింటున్నారండి. ఇంకా ఆయన అదిగోండి, ఆయనకి మామిడికాయ ముక్క అయితే చాలా ఇష్టమండి. చేపల కూరలో వేసిన మామిడికాయ ముక్క అయితే ఆయనకైతే ఒక ముక్క వేసాను, నేను ఒక ముక్క వేసుకుంటానండి. ఆయనకి చాలా ఇష్టమండి. ఫస్ట్ చూడండి, చేపల చేపల ముక్క కన్నా ముందు మామిడికాయ ముక్క అయితే తినేస్తున్నారు. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా రుచిగా బాగుంటుందండి అసలు. అలా మామిడికాయ ముక్క వేసుకుని తింటే. నేను మామిడికాయలు ఉన్న చూపు నేను చేపల కూర ఉన్నప్పుడల్లా మామిడికాయలు అయితే వేస్తానండి ముక్కల కింద. ఇదిగోండి మా మామయ్య వాళ్ళ ఇల్లు అయితే ఇదేనండి. మా మామయ్య గారండి అక్కడ కూర్చున్న ఆయన మా మామయ్య గారండి. ఇంకా మా చిన్న ఆడపడుచు వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారండి. మా చిన్న ఆడపడుచు వచ్చి నాలుగు రోజులు అయితే అవుతుందండి. ఇంక ఈ రోజు అయితే వెళ్ళిపోతున్నారండి. వాళ్ళ ఆయన గారు అయితే మాస్టర్ అండి, కాలేజీలు ఇచ్చలేరండి. ఈరోజు అయితే మా ఆడపడుచుని తీసుకెళ్తాకైతే ఆయన వచ్చారండి. ఈరోజు ఆదివారం కాబట్టి ఇంకా ఆమెను తీసుకు సెలవు ఉంటుంది కాబట్టి ఆమెను తీసుకెళ్ళిపోతాకైతే ఆయన వచ్చారండి, తీసుకెళ్తున్నారండి. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను చేపల కూర అయితే వండానండి. అదిగోండి బయలుదేరిపోయారు వాళ్ళు అయితే ఇంకా భోంచేసేసారండి. ఇంకా అలా భోంచేసే వీడియో అయితే నేను తీయలేదండి. నాకైతే ముగ్గురు ఆడపడుచులండి. ముగ్గురు ఆడపడుచులు, ఇద్దరు మరిదిగారులండి.
ఇదిగోండి, ఈ అమ్మాయి అయితే మా చిన్న ఆడపడుచండి. ఆ అమ్మాయికి ఒక అమ్మాయి అండి. మా అత్తయ్య గారు అయితే లేరండి. ఆ అమ్మాయి పెళ్ళికి ముందే చనిపోయారండి. అయినా కానీ మా ఆడపడుచు వచ్చినప్పుడు, మా పెద్ద ఆడపడుచు అయితే ఈ ఊర్లో ఉంటుంది. మా ఆడపడుచు, నేను, మా తోటికోడలు మొత్తం అందరూ అయితే మేము బాగా చూసుకుంటామండి ఆ పాపని. మా అత్తయ్య గారు అయితే లేరండి. తల్లి లేకపోవటం అనేది ఎవరికైనా అసలు ఆడపిల్లలకి చాలా లోటు అయితే కనపడద్దండి. ఇంక ఈ ఇంటి దగ్గర అయితే మా మామయ్య గారు, మా చిన్న మరిది గారు అయితే ఉంటారండి. మా చిన్న ఆడపడుచు వచ్చినప్పుడు ఇక అందరం మేమైతే అందరం అయితే ఇక్కడే ఉంటామండి. ఇంటి దగ్గరే ఉంటామండి. ఇంకా అలా అయితే వెళ్ళిపోతున్నారండి. మా ఆడ.